Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదాగా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ ట్వంటీ తీసుకొచ్చాను. మరి కొన్ని జోక్స్ తీసుకొచ్చాను, చాలా బాగుంటాయి, చివరి దాకా చూడండి. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe చేసుకుంటేనండి నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. Please subscribe and share this channel. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకటి, టీచర్, ఏరా శశి, డ్రాయింగ్ వేసేవారిని ఏమంటారో కాస్త చెప్పు. శశి, మరేమో టీచర్, పెయింటింగ్ వేసేవాడిని పెయింటర్ అంటారు కదా, అలాగే డ్రాయింగ్ వేసేవాడిని డ్రాయర్ అంటారు. రెండు, టీచర్, చూసి కూడా అన్నీ తప్పులే చదువుతున్నాడు, ఎవడురా వీడు? విద్యార్థి, టీవీ న్యూస్ రీడర్ కొడుకు సార్. మూడు, టీచర్, నీటిని పొదుపు చేయడానికి ఒక చిట్కా చెప్పు కృష్ణ. కృష్ణ, అందరూ స్నానాలు మానేస్తే సరి. నాలుగు, మనవరాలు, నానమ్మ నాకు నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా? నానమ్మ, నీకే కాదు నాకు ఉన్నారులే బాయ్ ఫ్రెండ్స్. మనవరాలు, నీకా? ఎవరు వాళ్ళు? నానమ్మ, సక్కుబాయ్, లక్ష్మీబాయ్, మీరాబాయ్, కరుణాబాయ్. ఐదు, టీచర్, సూర్యుడి వల్ల ఉపయోగం ఏంటో చెప్పు రవి. రవి, వేసవి సెలవులు సార్. ఆరు, రాము, నాకు గుణవంతుడైన కొడుకున్నాడు తెలుసా? శ్యామ్, అవునా? వాడు సిగరెట్ కాలుస్తాడా? రాము, అలాంటి అలవాట్లు వాడికి లేవు. శ్యామ్, మందు కొట్టే అలవాటేమైనా ఉందా మీ వాడికి? రాము, దాని వాసన వాడికి పడదు. శ్యామ్, ఎప్పుడైనా ఇంటికి లేటుగా వస్తాడా? రాము, అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్తే కదా. శ్యామ్, నాకు తెలిసి ఇంత మంచి కొడుకు ఉండడం నీ అదృష్టం. ఇంతకీ వాడి వయసెంతో? రాము, రేపటి శుక్రవారానికి ఆరు నెలలంతే. ఏడు, హరి, నేను అడుగు నుంచి పైకొచ్చాను తెలుసా? శశి, ఎలా? హరి, అంత క్రితం బూట్ పాలిష్ చేసేవాడిని, ఇప్పుడు తలకి మాలిష్ చేస్తున్నా. ఎనిమిది, దర్శకుడు, నా సినిమా మీకు నచ్చిందా? ప్రేక్షకుడు, చివరి రెండు ప పదాలు మాత్రం బాగా నచ్చాయి. దర్శకుడు, ఏమిటవి? ప్రేక్షకుడు, the end. తొమ్మిది, టీచర్, అరే మోహన్, పిల్లి జాతికి చెందిన నాలుగు జంతువుల పేర్లు చెప్పు. మోహన్, తల్లి పిల్లి, తండ్రి పిల్లి, వాటికి పుట్టిన రెండు పిల్లి పిల్లలు. పది, మీలో ఎవరు కోటీశ్వరుల్లో ఎన్టీఆర్ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు. చంద్రాకి మీలో ఎవరు కోటీశ్వరులో పాల్గొనే అవకాశం వచ్చింది. ఎన్టీఆర్, చంద్ర గారు, మీ తండ్రి గారి పేరేమిటి?
చంద్ర మౌనంగా ఉంటాడు. ఎన్టీఆర్ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతాడు. చంద్ర వెంటనే పెద్దగా నవ్వుతాడు. ఎన్టీఆర్ అర్థం కాక ఎందుకు నవ్వుతాడో చంద్ర అని అడుగుతాడు. చంద్ర, మీరు ప్రశ్న అయితే అడిగారు, కానీ ఆప్షన్ ఇవ్వడం మరిచిపోయారు. పదకొండు. టీచర్, లక్ష్మి నువ్వు నా అంత అయ్యాక ఏం చేస్తావు? లక్ష్మి, సన్నబడతాను మేడం. పన్నెండు. తండ్రి, చిచ్చి సిగ్గులేదు, ఇలాంటి మార్కులు మా ఇంట్లో ఎవరికీ రాలేదు తెలుసా? కొడుకు, డాడీ అది నీదే, అటక మీద పెట్టులో ఉంటే తెచ్చా. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and like this channel. Please subscribe, share this channel. Thanks for watching. Thank you.